సారే జహాं से అచ్చా హిందూసితా హమారా హమారా. చూసారు కదా అసలు ఎంత అద్భుతంగా భారతమాతను పెట్టి ఆపరేషన్ సింధూర్లో ఒక మహిళ తన మ్, సింధూరాన్ని కోల్పోయినందుకు ఆ, ప్రతీకగా కూడా వీళ్ళు ఇది తయారు చేయడం జరిగిందంట. చాలా అద్భుతంగా కూడా ఉన్నాయి. సో ఈ మోడల్స్ అన్నీ కూడా భారతమాతకు సంబంధించినవే. సో ఆ, ఇదైతే చూశారు కదా, ఇది ఎంత అద్భుతంగా ఉందో. అంటే ఆపరేషన్ సింధూర్ టైప్ మనకి ఇప్పుడు సింధూర్ మొన్న యుద్ధం జరిగింది పాకిస్తాన్కి మనకు. అలాగే ఇది భారత మాతను పెట్టేసి భారతమాతతో పాటు గణపయ్య, అలాగే ఆ, మన భారతదేశానికి వెన్నెముక రైతు. ఇక్కడ చూడండి, ఇక్కడ రైతుని, అలాగే శివాజీ గణేషుని, అలాగే ఆ, మన ఆర్మీ ఆర్మీ లేకపోతే మనం లేము ఈరోజు. ఇంత సేఫ్గా ఇంత సెక్యూర్డ్గా మనం ఇక్కడ ఉంటున్నాము అని అంటే వారి వారి గొప్పతనమే. సో కాబట్టి భారతమాత మనకు ఏ ఏ రూపాల్లో ఎలా ఉంటుంది అనేది ఒక అద్భుతంగా కూడా ఇక్కడ గణేష్ రూపంలో వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఎందుకంటే మనకు గణతంత్ర దినోత్సవం కూడా రేపు ఇండిపెండెన్స్ డే కదా, స్వతంత్ర దినోత్సవము. సో దానికి సంబంధించిన ఈ భారత్ మాతకి సంబంధించిన గణేష్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో చూసండి చూడండి, సెల్యూట్ చేయాలని అంత అద్భుతంగా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా మన ఆ- అంటే అందరూ భారతదేశం అంతా కలిపి జరుపుకునే పండుగ స్వతంత్ర దినోత్సవం. సో స్వతంత్ర దినోత్సవానికి సంబంధించిన ఈ గణేషుని కూడా పెట్టడం అనేది చాలా అద్భుతంగా ఉంది. సో ఇలాంటి వెరైటీ అయితే మీకు నిజంగానే ఎక్కడ దొరకదండి హైదరాబాద్లో. మరి వీళ్ళైతే ఇది ఇంత అద్భుతంగా చేశారు. ఎందుకంటే ఆ, మనం ఏది చేసినా ఏం చేసినా మనం తినేది రైతు పండించే పంట నుండే కాబట్టి వీళ్ళు రైతును కూడా మర్చిపోకుండా చాలా అద్భుతంగా రైతుని ఇక్కడ ఆ, పెట్టడం జరిగింది. సో రైతు మనకు వెన్నెముక కాబట్టి గణపయ్య పక్కకే ఉన్నాడు. సో ఈయన నడిపిస్తున్న ఈ అంతటిని కూడా వారికి కూడా రైతులందరూ కూడా స- సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వారితో పాటు ఆర్మీలో వర్క్ చేస్తున్న వారందరికీ కూడా మనం సెల్యూట్ తెలిపి తెలియజేస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వారందరికీ కూడా మంచి అంటే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ గణపయ్యని వారిని కాపాడాలని చెప్పేసి అనుకుంటున్నాము.